Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ విషయంలో ఒక 3rd పార్టీ దారులు చూస్తున్నారంట.
Dear viewers, మిమ్మల్ని చీటింగ్ చేయాలి అని చెప్పి చూస్తున్న గార్డెనర్స్కి మీ డివైన్ ఏ విధంగా జడ్జిమెంట్ ఇచ్చారు, ఏ విధంగా పనిష్మెంట్ ఇచ్చారు అనేది వీడియో ద్వారా చూద్దామండి.
ఎందుకు, ఏ విషయంలో దారులు చూస్తున్నారు అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
వీడియోని లైక్ చేయండి,
రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి.
చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తాను.
రీసెంట్గా ఛానల్లో చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను, చెక్ చేయండి.
ఎస్, ఏంజల్స్ చెప్పండి, మిమ్మల్ని ఏ చీటింగ్ చేయాలి, నెగిటివ్ నెగిటివ్ చేయాలనుకున్న గార్డెనర్స్కి
ఎస్, మీకు ఎలాగైనా సరే ఒక పెద్ద టవర్ మూమెంట్ తీసుకురావాలి, అంటే ఒక పెద్ద హార్ట్ బ్రేకింగ్ న్యూస్ తీసుకురావాలి మీ లైఫ్లో అని చెప్పి గాడ్నెస్ స్టార్టింగ్లోనే కొట్టిపడేశారండి.
డివైన్ ఏ విధంగా పనిష్మెంట్ ఇచ్చారు?
వాళ్ళ ప్లాన్ని ఏది కూడా పనిచేయనివ్వలేదు. ఈ ప్లాన్ ద్వారా ఏంటంటే మీ ఇంట్లో ఒక పర్సన్ కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళ జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకున్నారంట.
దారి చూసి ఏదో విషయాన్ని అవకాశంగా తీసుకోవడానికి చూసారంట.
ప్లాన్ వేస్తుండగానే మీ డివైన్
ఎలాగైనా మీరు చేస్తున్న పనిని కానీ మిమ్మల్ని కానీ తలకిందులుగా చేయాలి అనుకున్నారు.
ఎస్
మీకు డబ్బులు రాకుండా, మీరు చేస్తున్న పనిలో నిలబడకుండా చేయాలి అని అనుకున్నారు.
కొట్టిపడేశారండి.
చెప్పండి ఏంజల్స్, ఏ విధంగా అనుకున్నారో ఆ గార్డెనర్స్కి
ఇద్దరి జీవితాల్ని తలకిందులు చేయాలి, న్యాయం జరిగిపోతుంది చేసుకుంటున్న పనిలో,
కలెక్టివ్ యూనివర్స్కి.
రావాల్సిన వాటిలో అని చెప్పి ప్లాన్ చేసి చేశారంట. ఎస్, ఏంజల్ చెప్తున్నారు they are చేసిరండి.
కుటుంబానికి సంబంధించి మిమ్మల్ని బాధించాలనుకున్నారు, వాళ్ళు చేస్తున్న వాళ్ళు
మీ వెనక ఇలాంటి గోతులు తవ్వుతున్నందుకు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నప్పుడు చూస్తున్నందుకు వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అది రివర్స్ వెళ్ళిపోయింది వాళ్ళకి.
కదా ఉన్నారండి.
స్టార్టింగ్లోనే రివర్స్ వెళ్ళిపోయింది. ఆలోచన రావడమే చావు తెలివితేటలు అంటారు కదా, ఆ విధంగా ఎవరైతే ఈ ఐడియాలు చేశారో, ఆలోచన చేశారో వాళ్ళకి వాళ్ళ పని ఎదురైపోయిందండి.
డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళు డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి పోగొట్టుకోవాలి చెప్పారంట. ఎవరైతే చెప్పారో
హాస్పిటలైజ్ అయిపోయారు, అనారోగ్య పాలైపోయారు మీ విషయంలో తప్పుగా ఆలోచించినందుకు.
వాళ్ళ వాళ్ళ తెలిసిపోయిందండి.
పాస్ట్ పర్సన్ ఉన్నారండి ఇందులో, ఒక యంగ్ పర్సను.
మిమ్మల్ని రావాల్సిన పనిలో రాకుండా చేయాలని చెప్పి కొంతమంది
మీరు చేస్తున్న పని ముందుకు సాగకూడదు అని చెప్పి ఆలోచనలు ఇస్తున్నారు, ఐడియాలు ఇస్తున్నారంట.
ఉన్నారంట.
వీళ్ళు ఒక ఫోర్ ట్వంటీ అండి, చీటర్స్ అనమాట.
వాళ్ళు చేతిలో పెట్టడం, డబ్బుల విషయంలో, ఆరోగ్య విషయంలో విషయంలో పరిస్థితిలో మీరు పెట్టాలని చెప్పి ఏ విషయం ఏదైతే ఉందో అది రివర్స్ గార్డెన్స్
డబ్బులు వేరే దగ్గర అబద్ధాలు ఆడేయడం అలాంటివన్నీ చేస్తుంటారు. సో ఇందులో ఒక నైబర్ కూడా ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందండి. మీ చుట్టుపక్కల వాళ్ళు కొంతమంది వాళ్ళ జీవితాన్ని కూడా అర్థాంతరంగా ఆపేయాలి అని చెప్పి చేసిన ఒక పథకం అండి. ఇందులో మీతో పాటు మీ చుట్టూ ఉన్న చాలా మంది జీవితాలను కూడా ఒకేసారిగా, అది వాళ్ళ వాళ్ళే వాళ్ళ జట్టే అయినప్పటికీ వారికి వారికి ఉన్న కమిట్మెంట్స్ ఏదైనప్పటికీ వారికి వీళ్ళు ఎలాంటి సాయం చేయక్కర్లేదు భవిష్యత్తులో.
కూడా థర్డ్ పార్టీ పరిస్థితులు పెట్టాలి, ప్రయోగాలు వేయాలి, మిమ్మల్ని పనిచేయకూడదు. నెక్స్ట్ మీ ఏంజల్ వాళ్ళని ఇబ్బంది పెట్టి స్థిరత్వం లేకుండా చేయాలి అని అనుకున్నారంట.
సో ఒక పెట్ ఒక దెబ్బకి నాలుగు పెట్టాలంటారు కదా, ఆ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని చెప్పి వాళ్ళ వాళ్ళని కూడా శాశ్వతంగా ఇందులో ఆపేద్దాం అనుకున్నారండి.
నెక్స్ట్ మీ ఏంజల్స్ చేయండి అంటున్నారంట ఒక యంగ్ పర్సన్. ఎవరైతే డబ్బులు ఇచ్చి వాళ్ళకి యంగ్ పర్సన్ చేత చేపిస్తున్నారో
ఎవరైతే ఒక లేడీ ప్రాక్టీషనర్ ఇన్వాల్వ్మెంట్ ఉందండి ఇందులో, ఎస్, మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పి అనుకుంటుందంట.
వాళ్ళకి వాళ్ళకి కొంత ప్రస్తుతం వాళ్ళు వాళ్ళు ఆపోజిషన్ అనమాట.
ఎలాగైనా సరే ఏది ఎటు కదలలేని పరిస్థితుల్లో మిమ్మల్ని పెట్టేయాలి, బయటికి కూడా వెళ్ళకూడదు, ఏ పని కూడా చేయకూడదు అన్నట్టుగా మిమ్మల్ని ఉంచేయాలి అని చెప్పి ఏయో పథకం చేస్తున్నారంట.
సో మిమ్మల్ని కూడా ఆ విధంగా ఆపేయాలి. మీకైతే
రావాల్సిన సోల్మేట్ విషయంలో ఆల్రెడీ ఉన్న పార్ట్నర్ విషయంలో ఒక లేడీ ప్రాక్టీషనర్ అండి, ఒక లేడీ, బట్ తను ఏంటంటే చేసే పనులు మంచివి కాదనమాట, దేవుడి పనులు కాదు, వ్యతిరేకం. వాళ్ళు ఏంటి అంటే ఈ విధంగా ఆలోచిస్తున్నందుకు పనిష్మెంట్ ఇచ్చారు, వాళ్ళకి జడ్జిమెంట్ ఇచ్చారు డివైన్. మిమ్మల్ని అయితే వాళ్ళు ఏ రకంగా కూడా బాధ పెట్టలేరండి, ఓకేనా? మీకు జస్టిస్, వాళ్ళకి జడ్జిమెంట్ పక్కా. అండ్ ఎస్, ఇందులో ఒక యంగ్ పర్సన్ని కూడా తలకిందులు చేసేద్దాం అని అనుకున్నారంట. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇంతమంది ఇన్వాల్వ్ అయ్యారండి. దాంకొని దాంకొని చేద్దాం అనుకున్నారంట, బట్ వాళ్ళు ఎవరెవరో తెలిసిపోయింది. ఇంకా చెప్పండి ఏంజిల్స్. పార్ట్నర్ వాళ్ళు చేసే పనిలో మిమ్మ మీ మీకు అన్యాయం చేసే పనిలో చేతులు కలిపారంట. బీచ్ ఏరియాస్లో, నియర్ బై రిసార్ట్స్లో, హోటల్స్లో మీటింగ్స్ పెట్టుకుని చేశారంట. వాళ్ళు ఏంటంటే వేరే దేవుళ్ళని నమ్ముతారు. జనరల్గా అందరూ చే చేసేలా కాకుండా వేరే వాటికి పూజలు చేస్తారనమాట. సో చాలా సెల్ఫిష్గా వాళ్ళే ఉండాలి, వాళ్ళే బతకాలి అన్నట్టుగా ఆలోచిస్తారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎవరైనా ప్రశాంతంగా సంతోషంగా ఉంటే వాళ్ళు చూడలేరు, ఫ్లెక్సిబుల్గా ఉండలేరు. ప్లాన్ చేస్తున్నారంట. ఎస్, బట్ ఏదైతే ఉందో అది రివర్స్ అయిపోయిందండి. మీరు వెళ్తున్న దారుల్లో ఏదో ఒక డ్రామా చేద్దాం అనుకున్నారంట. బయటికి వెళ్ళినప్పుడు మీరు మనీ అనేది సంపాదించేస్తున్నారు, మీ ఇన్కమ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇలాగ వదిలేస్తే జీవితంలో సెటిల్ అయిపోతారు. మీరు ఏమేమి అనుకుంటున్నారో అన్నీ చేసేస్తున్నారు. లీగల్ మ్యాటర్స్లో, కోర్టు విషయాలలో మీకే అనుకూలంగా ఉంటుంది, వాళ్ళది పరాజయం తథ్యం. ఇంకా చెప్పండి ఏంజిల్స్. సొంతంగా మీరు ఏదో రీసెంట్గా బిజినెస్ స్టార్ట్ చేసుకున్నారు, లేదా సొంతంగా మీరు ఏదో చేసుకుంటున్నారు అని వాళ్ళకి అర్థం అని అనిపిస్తుంది. చూస్తున్నారు అండి వాళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు జలసీతో. ఒక నీడలాగా మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ తోకల్లాగా మీ వెనకాలే వస్తున్నారు. మైండ్ గేమ్లు ఆడుతున్నారంట. కావాలని ఏదో ఒక మాట అనడం, చింద్రి అసలు వేయడం, కావాలని మీ పని మీరు చేసుకుంటుంటే వచ్చి గిల్లి ఏడిపించడం, ఈ విధంగా చేస్తున్నారంట. అలాంటి వాళ్ళని పట్టించుకోవద్దు ఇంకా, ఓకేనా? సో వాళ్ళు ఏంటి అంటే కావాలని మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేసి రెడ్డి హ్యాండెడ్గా ఇంకో సాక్ష్యాన్ని క్రియేట్ చేసి ఇన్వాల్వ్ అయిన వాళ్ళని, క్రియేట్ చేసిన వాళ్ళని, వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళని గుంపుగా ఒకేసారి పక్కకు గెంటేద్దాం అనుకుంటున్నారు. ఇంకా ఎవరు కూడా అటు లేరు ఇటు లేరు. చే చేయించిన ఎవరైతే వాళ్ళకి సాయం చేయడానికి వచ్చారో వాళ్ళు ఉండరు, ఎవరి మీద అయితే వాళ్ళు ఎవరినైతే వాళ్ళు ఇబ్బంది పెట్టాలనుకున్నారో వాళ్ళు ఉండరు. ఈ విధంగా రెడీ చేసుకున్నారంట. బట్ వాళ్ళు ఏడిపించలేకపోయారండి మిమ్మల్ని. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ కన్ఫర్మ్ అండి. మ్యారేజ్ అయిన వాళ్ళకి పార్ట్నర్కి మీకు మధ్య ఎలాంటి గొడవ ఉండదు. అండ్ ఎవరు కూడా మిమ్మల్ని సపరేట్ చేయలేరు. వెరీ క్లియర్, ఇది డివైన్ డిసిజన్ అండి. అండ్ మీరు లైఫ్లో ముందుకు వెళ్తూనే ఉంటారు. దానికి అడ్డు రావాలని చూస్తే వాళ్ళు ఉండరు. మీకు కా మీకు కావాలని మీరు చేస్తున్న పనిలో ఇబ్బంది కలిగించాలని చెప్పి కొంతమంది మీకు మైండ్ డైవర్ట్ గేమ్స్ ఆడుతున్నారంట. వర్క్ మీద లేకుండా వేరే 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 వేరేగా తలనొప్పి వచ్చేలా చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. సో అన్నీ కూడా పక్కన పెట్టేసి పెన్ను పేపర్ తీసుకొని ఈ రోజంతా ఏం చేయాలి అని రాసుకోండి. ఒకటి ఒకటి క్లిక్ చేసుకుంటూ మీ పని మీరు చేసుకోండి, ఓకేనా? సో అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దు. అండ్ త్వరలోనే మీకు మనీ కూడా వస్తాయంటండి. లీగల్ ప్రొసీడింగ్స్లో ఖచ్చితంగా విజయం మీదే అని చూపిస్తుంది, ఓకేనా? డ్రామా ఆడడం చూస్తున్నారంట. వాళ్ళు నిజం బయటకు వచ్చేస్తుందని చెప్పి కొత్తగా ఇంకో డ్రామా ఆడడం చూస్తున్నారంట. అంటే దాంట్లోంచి మీరు బయటకు రాకముందే ఇంకో దాంట్లో మిమ్మల్ని లా ఇన్వాల్వ్ చేయాలి, లేదు అంటే దాన్ని నిజం దాచేసి ఇంకోలా మార్చాలి అని చెప్పి ఈ విధంగా అన్ని రకాలుగా లాయర్తో కలిసి కూర్చొని మాట్లాడుకుంటున్నారంట. దీనికి సంబంధించి డబల్ లైఫ్ చేసే వాళ్ళండి, డబల్ లైఫ్ జీవిస్తున్నారు అంటే మీ దగ్గర ఒకలాగా, మీరు డైరెక్ట్గా మాట్లాడే వాళ్ళే, ఇంట్లో వాళ్ళే, డైరె మీ వాళ్ళు ఏంటి అంటే మీ ముందు ఒకలాగా మీ వెనక ఒకలాగా మాట్లాడుతున్నారనమాట, ఓకేనా? సో వాళ్ళ నెగిటివ్ ఎనర్జీస్తో సాక్ష్యాలు లేకుండా మిమ్మల్ని తప్పించేయాలి అనుకుంటున్నారు. సో అందుకని చెప్పి నటించాల్సి వస్తుంది. కాకపోతే ఏంటి అంటే వాళ్ళు నటిస్తున్నారన్న సంగతి మీకు తెలుసు, వాళ్ళకి తెలుసు, చూస్తున్న వాళ్ళందరికీ తెలుసు, డివైన్కి తెలుసు, ఎవరు తప్పించుకోలేరండి, ఓకేనా? జలసితో వాళ్ళు గొడవ పెట్టుకోవాలని చూస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? ఏం జరుగుద్ది ఏంజిల్? అనుకుంది జరగదండి. మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. వీడియో సైన్గా తీసుకోండి, ఓకేనా? ఎప్పటికీ ఇబ్బంది పెట్టలేరు. మీకు మనీ రొటేషన్ విషయంలో, అంటే మనీ సంపాదించే విషయంలో, వర్క్ ఫ్రమ్ హోమ్ విషయంలో కనిపించకుండా దాంకొని వెన్నుపట్టు వేసి వేయడానికి ఆలోచిస్తున్నారంట. మనీ రాకుండా బ్యాలెన్స్ లేకుండా చేయడానికి అవకాశం లేదు. మీరు కూడా ఇవ్వద్దు. మీ వర్క్కి సంబంధించి వేరే దగ్గర కొని ఇవ్వడం, లేదా మీరే వాళ్ళకి ఏదన్నా చెప్పడం, ఏదన్నా ఇవ్వడం, ఇలా ఏదైతే ఉందో అవతల వాళ్ళతో మూడో పర్సన్స్ తెలియని వాళ్ళతో డీల్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, ఓకేనా? వాళ్ళు అనుకుంది జరగదు. వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఏడిపించాలని ఆలోచిస్తున్నారంట. ప్రస్తుతానికి ఏయి డైరెక్ట్గా ఇంకా వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని స్ట్రాంగ్గా లేకుండా వీక్గా చేయాలి, అనారోగ్యం వచ్చేలాగా చేయాలి, లేదా చేస్తున్న పని కంటిన్యూ చేయకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. గొడవ పెట్టుకోవడానికి చూస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? ఎలాగైనా సరే ఈ గొడవలో మీ పరువు తీసే ఏదో ఒక పని చేయాలి. అలాగే మిమ్మల్ని ఆపాలి అనుకుంటున్నారు, ఆపడానికి న్యూ బిగినింగ్ లేదండి. ఇంకేం జరుగుద్ది ఏంజిల్ ఈ విషయంలో?
జనరల్గా మీకు వచ్చే, మీ కుటుంబానికి వచ్చే ఇన్కమ్ సోర్స్ ఏదైతే ఉందో దాన్ని ఆపేయాలి అనుకుంటున్నారంట. కొలాబరేషన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది రివర్స్ అయిందంటే అది వాళ్ళ మెడకే చుట్టుకుంది. ఇదండి మీ ఫ్యూచర్. చాలా అంటే చాలా బ్రైట్గా ఉంది. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.